వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు ఏంటో మీకు తెలుసా? ఈ ఆకులు తినడం వల్ల మనకైతే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ ఆకులను నమిలి కూడా తినొచ్చు, వాటర్లో ఉడికిచ్చి ఆ రసం కూడా తాగొచ్చు. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందంట. మనం వాడే మెడిసిన్స్లో ఈ మొక్క అయితే యూజ్ చేస్తారు. నేను దాన్ని టేస్ట్ చేస్తే మాత్రం కొంచెం ఒగరుగా కొంచెం పుల్ల పుల్లగా అయితే ఉంది. మనకు తెలియని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆకుల వల్ల. మంతెన సత్యనారాయణ గారి వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి బాగా తెలుస్తుంది. నీళ్ళల్లో ఉడికించుకొని కూడా తాగొచ్చు ఈ రసం. ఆకు యొక్క బెనిఫిట్స్ మీకు గూగుల్లో కొట్టినా తెలుస్తుంది. మా ఇంటి ముందే ఉంది ఈ మొక్క. నేనైతే ఫస్ట్ టైం తాగుతున్నా ఈ రసం. ఈ ఆకు కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ అని అయితే నేను చూశాను. కానీ నీళ్ళల్లో మరగబెట్టుకొని తాగడం కంటే అయితే తినడమే బెటర్ అనిపించింది నాకు. తింటే ఒక టేస్ట్ ఉంది, రసం ఒక టేస్ట్ ఉంది. మంచి ఔషధ గుణాలనిచ్చే ఈ మొక్క పేరే రణపాల మొక్క. Please subscribe.